హాయ్ అండి, ఎంతటి చెవు నొప్పి అయినా క్షణాల్లో తగ్గించుకోవచ్చని మీకు తెలుసా? చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎక్కువగా పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ చెవు నొప్పితో బాధపడుతూ ఉంటారు కదండి. ఎక్కువగా మెడిసిన్స్ వేస్తూ ఉంటారు, లేదంటే డ్రాప్స్ వేసేస్తూ ఉంటారు. ప్రతిదానికి మనం మెడిసిన్స్ అయితే యూజ్ చేయకూడదు కదండి, ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా, ట్యాబ్లెట్లతో పని లేకుండా ఈజీగా వన్ అవర్ లోపులోనే తగ్గిపోతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా మెంతో ప్లస్ కానీ జెండు బామ్ కానీ, ఇలా మీ ఇంట్లో ఏది ఉన్నా కూడా జెండు బామ్ కానీ మెంతో ప్లస్ కానీ శాస్త్రి బామ్ కానీ ఈ మూడిట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకుని ఇలా కొద్దిగా కాటన్ తీసుకుని దానికి కొద్దిగా ఈ విధంగా అప్లై చేసేయాలండి. ఇలా చేసిన తర్వాత ఈ కాటన్ని నైట్ పడుకునే ముందు చక్కగా ఈ చెవులో, మీకు ఏ చెవులో అయితే ఎక్కువగా పెయిన్ ఉందో ఆ పెయిన్ ఉన్న చెవులో ఈ విధంగా కాటన్ పెట్టేసామనుకోండి, చక్కగా ఒక వన్ అవర్ లోపలనే రిలీఫ్ అయిపోతుందండి. వీటి ఘాట్ అనేది చక్కగా మనకి బాగా పనిచేస్తుంది. ఇలా చెవులో పెట్టుకున్నాం కదండి, చెవులో పెట్టుకున్న ఒక వన్ అవర్ లోపలనే మీకు రిలీఫ్ అయిపోతుంది. నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుంది. నేను ట్రై చేసిన తర్వాతనే మీకు ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నానండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. సో మరి మీకు ఈ టిప్ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.